ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియాణం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస నమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశులలో రాశి చక్రంలో పదవ రాశి అయిన మకర రాశి గురించి తెలుసుకుందాం. వీరికి ఈ యొక్క ఆగస్ట్ నెల మాసఫలాలు కార్యక్రమంలో వీరికి ఈ ఆగస్ట్ నెల మొత్తం ఏ విధంగా యోగిస్తుందో, శుభాశుభ ఫలితాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దేవీదేవ స్తోత్రం పారాయణం చేయాలి, ఎటువంటి పూజా కార్యక్రమం చేసుకోవడం వలన అన్ని విధాలుగా వీరికి యోగిస్తుందో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు మకర రాశి అనగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రావణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిస్తే మకర రాశి అవుతుంది. ఈ యొక్క మకర రాశి అధిపతి శని గ్రహం మరియు వీరి యొక్క తత్వం భూతత్వం, అదేవిధముగా చరరాశి అని కూడా చెప్పుకుంటారు. వీరి యొక్క స్వభావం చూడగలిగితే లక్షణాలు ఓర్పు ఎక్కువ, సహన శక్తి, అదేవిధముగా ఒక ఒంటి వెలగలాగా అన్ని మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఎంత బాధ ఉన్నా, ఎంత కష్టాలు ఉన్నా, ఏది చేద్దామనుకున్నా సరే మనసులోనే ఒక అగ్నిగుండంలాగా ఉంచుకుంటూ ఎవరు ఏమి అన్నా సరే దాచుకోవడం వంటి చేస్తుంటారు. ఏదైనా విషయం చేసేటప్పుడు వీరికి ఆలోచించి ఒకటికి రెండు సార్లు ప్రయత్నించి ముందుకు సాగించడం చేయటం వల్ల కూడా వీరికి ఓర్పు కూడా ఎక్కువ. ఈ యొక్క భార్యాభర్తల మధ్యలో ఈ యొక్క గుణం ఎక్కువగా స్త్రీలో చూడగలుగుతాం. భర్త ఏదన్నా అత్తమామ తరపున ఇటువంటి వీరికి బాధ కలిగినా సరే మనసులోనే దాచుకుంటూ మన అనుకుంటూ ముందుకు సాగటం వంటి చేస్తుంటారు. మన ఒక తల్లిదండ్రులాగా భావిస్తూ ఒక భర్తని దైవంలా చూసుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ వంటిది ఈ యొక్క రాశి వారికి స్త్రీలకి ఎక్కువగా కనబడే గుణంగానే చెప్పుకోవచ్చు. ఎంతటి కోపం వచ్చినా సహన శక్తి ప్రదర్శించేటప్పుడు ప్రదర్శిస్తారు. ఎక్కడ ఏ మాట మాట్లాడాలి, ఎక్కడ ఏ పని చేస్తే మనకు ఉపయోగకరంగా ఉంటుంది, దానివల్లే వీరు కొంత ముందుకు సాగే విషయం కనబడుతున్నది. ఈ యొక్క రాశి వారికి వ్యాపార పరంగా చూడగలిగితే వ్యాపారంలో నూతన వ్యాపారాలు అంతగా అనుకూలతన కాదు ఈ వారం, ఈ నెల మొత్తం. ఈ యొక్క నెలలో ప్రారంభించే నూతన వ్యాపారాలు కొత్త పెద్దల మాటలు విని పెట్టే ప్లేస్లో కానీ, చెప్పే సూచనలు కానీ, చేసే విధానంలో కానీ, తీసుకునే ఉద్యోగస్తులలో కానీ మనం దగ్గరుండి చూసుకునే విధంగా చూసుకోవాలి. పలానా ఖర్చు పెట్టేశాము, పలానా దగ్గర రెంట్ తీసుకొని వస్తువులు పెట్టేసి నలుగురిని పెట్టి నడిపిస్తున్నాము అనేది కాకుండా ఆరు నుంచి రెండు సంవత్సరాలు మీరు దగ్గర ఉండి అన్నీ చూసుకొని దాంట్లో ఏది మంచి ఏది చెడు తెలుసుకొని ముందుకు సాగడం వల్ల కూడా వీళ్ళకి అద్భుతమైన వ్యాపారం లాభాలుగా ఉన్నాయి. కానీ కొంతమంది ఆ ఒక వ్యాపారస్తులు ఉద్యోగస్తుల మీద వదిలేసి వాళ్ళ మీద నమ్మకంతో దానిని వాళ్ళకే అప్పచెప్పి వెళ్తూ ఉంటారు. దాని వలన ఎన్నో నష్టాలు కూడా వీళ్ళు చవి చూసే అవకాశం ఉన్నది. ఎన్నో బాధల తర్వాత డబ్బు విషయంలో కానీ, వస్తువుల రూప విషయంలో కానీ, చేసే బిల్డింగ్లో కానీ వీళ్ళకి అంత అనుకూలత ఉండదని మనం చెప్పుకోవచ్చు. దానికోసం వీరు ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పడి వ్యాపారం సరైంది అనుకుంటేనే ముందుకు సాగడం వంటిది చేస్తూ ఉండాలి. అదేవిధముగా ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ విషయంలో సహ ఉద్యోగులతో మనస్పర్ధలు కానీ, వాళ్ళ నుంచి సహాయం కానీ పొందే అవకాశం చేయకూడదు. వారు ఇప్పుడు సహాయం చేసి దానికి రెట్టింపు ఆశించే విధంగా సహ ఉద్యోగులు కనబడుతున్నది. ఆ ఉద్యోగ బంధం ఆ ఒక టైమింగ్స్ వరకే, ఆఫీస్ టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయో ఎయిట్ టు సిక్స్ అక్కడ దాకే వారి యొక్క బంధం కూడా ఉండాలి. ఇంటికి లాక్కొచ్చేలాగా ఉండకూడదు. ఎక్కడ మాట అక్కడే మర్చిపోయి ఎక్కడ మాట అక్కడే ఇచ్చేసి దానికి తగ్గ సూచనలు సలహాలు అనేది అక్కడే వదిలేసే చేయాలి. మన ఒక బెస్ట్ ఫ్రెండ్ అంటూ మన ఒక సహ ఉద్యోగులు అంటూ తిరుగుతూ ఉంటారు. దాని వలన మన ఇంట్లోనే చికాకులు ముప్పు ఏర్పడే అవకాశంగా ఉన్నది. భార్యాభర్తలు కూడా సఖ్యత చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క రాశి వారి కనబడుతున్నది. ఎప్పటి నుంచో గొడవలు కూడా ఒక కొలిక్కి వచ్చి ఇద్దరు అర్థం చేసుకొని భార్య ఏ విధంగా ఉండాలి, భర్త ఏ విధంగా ఉండాలి అని కూడా వీళ్ళకి మెచ్యూరిటీ పెరిగి అనుకూలత ఉండేలాగా వీరికి కనబడుతున్నది. సినిమా రంగాలకు కూడా కొంత మిశ్రమైన ఫలితాలు లభించే యోగ్యత ఉన్నది. ఎప్పటి నుంచో లాస్లో ఉన్న ప్రొడ్యూసర్లు కూడా ఈ యొక్క నెలతో ఏదైనా కొత్త హిట్తో వీరికి డబ్బు సమకూరే అవకాశం ఉన్నది. రైతులకి, రాజకీయ నాయ నాయకులకు కూడా అనుకూలతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఈ గ్రహ గోచార బలాలు కూడా వీరికి అన్ని విధాలుగా అనుకూలిస్తున్నాయి. మొదటి ఒకటి రెండు వారంలో వీరికి అనుకున్న సమయం వచ్చి తర్వాత కొంత ఇబ్బంది మూడు నాలుగు వారంలో సామాన్యంగా కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి దాన్ని జాగ్రత్త చూసుకొని ఏసే అడుగు సరైందా కాదా అనేది తెలుసుకొని ముందుకు సాగడం వంటిది చేయటం వలన కూడా వీరికి మంచి శుభవార్తలు కూడా అందే సూచనలు ఉన్నవి. మరియు గృహయోగం పరంగా చూడగలిగితే వీరికి ఈ యొక్క రాశి వారికి గృహం అనేది ఒక కళ, ఎప్పటి నుంచో చేద్దామనుకున్న ఒక ప్రయత్నం, కానీ ఆ ప్రయత్నం ఇంకా అదేవిధంగా నత్తక నడకలాగా ఒక మందకోడిలాగా అదేవిధంగా పయనిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఒక యోగం కూడా వీరి ఇంకా ప్రాప్తి చెందేలాగా ఇంకొక టూ ఇయర్స్ పెట్టే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. మరియు ఒక స్త్రీ వల్ల కానీ పురుషుల వల్ల కానీ వీరి కొంత ఇబ్బంది చేకూర్చేలా కనబడుతున్నది. హఠాత్తుగా ఆరోగ్య అనారోగ్యంలో ఇబ్బందులు లేదా మనశ్శాంతి కోల్పోవడం వంటిది కూడా మీ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు ఈ నెల మొత్తం సూచించే విధంగా కనబడుతున్నది. అందువలన ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, ఒక ఐదు గురువారములు గోశాలకు వెళ్ళి ఆవులకి గడ్డి తినిపించడం, వారికి సేవ చేసుకోవటం వంటివి చేయటం వల్ల కూడా వీరికి శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. మరియు స్వామి హయగ్రీవ స్వామి స్తోత్రం పారాయణం చేయడం ఒక నూట ఎనిమిది సార్లు చేయటం వంటిది కూడా వీళ్ళకి శుభప్రదమైన ఫలితాలు, ఆరోగ్య శాంతి, ఉద్యోగంలో ప్రమోషన్లు, శత్రువుల నుంచి విముక్తి, పీడ నుంచి కూడా వీళ్ళకి కలిగే సూచనలు కూడా ఉన్నాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.